ఇక్కడ ఉట్లపల్లిలో కరువు పని జరుగుతుంది. గుంతలు తీసి అలసిపోయినాం. ఇప్పుడు అలసు సొలుపు రాకుండా మా ప్రజా గాయకుడు కృష్ణన్న ఒక పాట పాడుతుండు. ఆ పాట మనం ఇప్పుడు విని ఆలకిద్దాం. అన్న కృష్ణన్న, ఒక పాట పాడన్న. గుంతలు తీసి తీసి బొగ్గలన్నీ వచ్చినాయి. అగో చెమటలు చూడు.
సుక్క నీరు లేదు కుండల, సంసారం ఎట్లా చేదు కొంపల.
సుక్క నీరు లేదు కుండల, సంసారం ఎట్లా చేదు కొంపల. సురసుర సూర్యుడు పొడిసెనే, చెరువు బావుల్లో నీళ్ళెండిపోయేనే. సురసుర సూర్యుడు పొడిసెనే, చెరువు బావుల్లో నీళ్ళెండిపోయేనే.
నల్ల 7 గంటలకొస్తదంటే
నేను 5ంటికే లైను పెడితే, బిందెలనక బిందెలాయే, అయ్యో బారు చూస్తే గోసెడాయే.
సరిపోను నీళ్ళు
రావాయే, ఆ నీళ్ళ కాడ జగడమాయే.
సరిపోను
నీళ్ళు రావాయే, ఆ నీళ్ళ కాడ జగడమాయే.
కాలి బిందెలు చేతి కాయే, ఇక నీటి కొరకు వేతనాయే.
సుక్క నీరు లేదు కుండలా, సంసారం ఎట్లా చేదు కొంపలా. సుక్క నీరు లేదు కుండలా, సంసారం ఎట్లా చేదు కొంపలా.